మరి పది సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి చేయని MP మరి ఏం మళ్ళా గెలిచిన తర్వాత ఏం చేస్తాడని మీకు మనం చేస్తున్నాను. ఆయన ఎంపీ ల్యాడ్ నిధులు పదహారు కోట్లు, సంవత్సరానికి ఐదు కోట్ల నిధులు ఉంటాయి. పదహారు కోట్లు ఖర్చు చేయకుండా వదిలిపెట్టిన మహా మహానుభావుడు బీబీ పాటిల్. అంటే ప్రభుత్వం అయ్యా ఖర్చు చేయి ప్రజల కోసం నియోజకవర్గం అంటే పదహారు కోట్లు నిధులు ఖర్చు చేయకుండా ఉన్న ఎంపీ మళ్ళీ ఇప్పుడు సేవ చేస్తా అని బీజేపీ పార్టీలో వస్తా ఉన్నాడు. బీజేపీ పార్టీ ఎందుకు వస్తున్నాడు? ఆ శ్రీ శ్రీరాముని పేరు మీద కోట్లు పడతాయో మోదీ గారు చెప్తున్నారు కదా, అబ్కీ బార్ చార్సో పార్. చార్సో పార్ ఎందుకు అంటున్నాడు? చార్సో పార్ ఎందుకు అంటున్నాడు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం రిజర్వేషన్ ఏదో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఉందో ఆ రిజర్వేషన్ అంతా క్యాన్సల్ చేసేస్తా, రాజ్యాంగాన్ని మారుస్తా అని మాట చెప్తా ఉన్నాడు. అందుకే భారతదేశం ఒక సెక్యులర్ దేశం. ఈడ హిందువులకు అదే హక్కు ఉంది, ముస్లింలకు హక్కు ఉంది, క్రిస్టియన్లకు అదే హక్కు ఉంది, సిక్కులకు ఉంది. మన రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఇది. మనం అందరం శాంతిపూర్వకంగా అన్నదమ్ములు లేక జీవించే మన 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 వాతావరణాన్ని వాతావరణం చెడగొట్టాలని చూస్తా ఉన్నారు. దయచేసి మనం అందరం కూడా అన్నదమ్ములు లేక ఈ భారతదేశంలో కలిసిమెలిసి ఒక ప్రజాస్వామ్య దేశంగా మనం ఉంటున్నాం. అది కాంగ్రెస్ పార్టీ కోరుకుంటున్నది. కానీ బీజేపీ మతం ద్వారా ప్రజలకు విభజించి ద్వేషం పెంచి దేశాన్ని విభజించాలని చూస్తా ఉంది, మతాల మధ్యలో చిచ్చు పెట్టాలని చూస్తా ఉంది. దయచేసి అందరు గ్రహించవలసిన అవసరం ఉందని కూడా మీకు మనం చేస్తా ఉన్నాను. మరి మేము బీబీ పాటిల్ గురించి మోదీ గారి గురించి రెండే చెప్తా. మోదీ గ్యారంటీ గ్యారంటీ టీవీలో వస్తుందా లేదా అడ్వర్టైజ్మెంట్? మోదీ గ్యారంటీ ఏంది? ముందేమన్నాడు ఇప్పుడే మా రవీంద్ర రెడ్డి గారు, పదిహేను లక్షలు మీ జేబులో వచ్చినాయా, మీ అకౌంట్లో పడ్డాయా? మరి పదిహేను కింద మాట చెప్పింది మోదీ, పడలేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగం అంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు వచ్చినాయా యువకులకు? వచ్చినాయా? మరి ఇంకేం మోదీ గ్యారంటీ, ఇంకేం చేసినావా మోదీ మోదీ? మరి అది.